టీడీపీకి వెళ్ళలేని వాళ్ళు, లేదంటే టీడీపీ జనసేన కూటమిని యాక్సెప్ట్ చేయలేని వాళ్ళకి ఇది ఒక షెల్టర్ అవుతుందా?
ఏముండదు కాంగ్రెస్ పార్టీకి ఆ సీన్ ఉండదు. ఇప్పుడు కమ్యూనిస్టుల దగ్గరికైనా పోవచ్చు కదా, లేకపోతే కేఏపాల్ పార్టీలోకైనా పోవచ్చు కదా, ఏముంది దాంట్లో?
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళకి ఆల్టర్నేటివ్గా దాన్ని చూసే పరిస్థితి పోయింది. అంటే అసలు కాంగ్రెస్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇక మళ్ళీ ఒక పార్టీగా చూసేటటువంటి స్థితి అయితే కనిపించట్లేదు.
ఉమ్, ఉమ్.
ఎందుకు అంటే శాశ్వతంగా తనని తాను సమాధి చేసుకుంది ఆంధ్రప్రదేశ్ సంబంధించి డెబ్బై ఐదేళ్ల దాని రాష్ట్ర పురోగతిని సమాధి చేసి వదిలిపెట్టింది.
అంటే ఉమ్, ఉమ్,
దాన్ని ఇప్పుడు మళ్ళీ ఆ సమాధిలో నుంచి లేచి సక్సెస్ అవ్వడం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రయత్నిస్తోంది.
ఉమ్,
ఇది స్ట్రగుల్ పడుతున్నంతసేపు తలకాయ పగలగొట్టి కోమాలో పడేసినటువంటి రాష్ట్రం ప్రజలు ఏం చూసి కాంగ్రెస్ కోటేయాలి?
ఉమ్, ఉమ్. షర్మిల గారికి నిజంగా సపోర్ట్ చేస్తే ఏపీలో కాంగ్రెస్కి ఒక స్పెషల్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచే అవకాశం ఎంతవరకు ఉంటుంది?
ఏం లేదు. ఈనాడు, ఆంధ్రజ్యోతి వీళ్ళందరికి కూడా ఇంకొక సోర్స్. ఇప్పుడు ఒక రఘురామకృష్ణరాజు తర్వాత షర్మిల స్టేట్మెంట్ ఫ్రంట్ పేజ్ అవుతాయి.
ఉమ్,
ఇప్పుడు లోకేషు, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, రఘురామకృష్ణరాజు, షర్మిల హైలైట్ చేయడానికి ఐదు సోర్సెస్ దొరుకుతాయి వాళ్ళకి, అంతకు మించి ఏమి ఉండదు దాంతో.
ఉమ్, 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 ఉమ్. అంటే మిగిలిన పార్టీలు అంటే పార్టీల పరంగా రాజకీయంగా ప్రత్యర్థులు వాళ్ళందరూ, కానీ షర్మిల.